నెక్స్ట్ గ్రహం గురుడు. గురుగ్రహం సూర్యుని నుండి 5.8 దూరంలో ఉంటుంది. ద్రవ్యరాశి 318 ఎర్త్. మిగతా అన్ని గ్రహాల మొత్తం ద్రవ్యరాశి కంటే 2.5 రెట్లు ఉంటుంది. ఇది హైడ్రోజన్, హీలియంతో కూడుకుని ఉంటుంది. గురుడిలోని అంతర్గత ఉష్ణం దాని వాతావరణంలో మేఘాల పట్టీలు,
దానిలో ఉన్న పెద్ద ఎర్రటి చుక్క వంటి అర్ధ శాశ్వత లక్షణాలను కలుగజేస్తుంది. మానవునికి తెలిసినంతలో గురుగ్రహానికి 79 ఉపగ్రహాలున్నాయి. గానిమీడ్, కాలిస్టో, అయో, యూరోపా అనేవి వీటిలో అతిపెద్దవి. రాతి గ్రహాల్లో లాగా వీటిలో అగ్నిపర్వతాలు, అంతర్గత తాపం వంటి లక్షణాలు ఈ నాలుగింటిలోనే ఉన్నాయి. గానిమీడ్ సౌర వ్యవస్థలోని ఉపగ్రహాల్లోకెల్లా పెద్దది. ఇది బుధగ్రహం కంటే కూడా పెద్దది. నెక్స్ట్ మనం తెలుసుకోబోయే గ్రహం శని. వలయాల వ్యవస్థ శని ప్రత్యేకత గురుడితో దీనికి వాతావరణ సమ్మేళనం, అయస్కాంతవర్ణం వంటి అనేక పోలికలున్నాయి. పరిమాణంలో ఇది గురుగ్రహంలో 60% ఉన్నప్పటికీ ద్రవ్యరాశి 95 m. గురుడిలో మూడో వంతు కంటే తక్కువ ఉంటుంది. నీటి కంటే తక్కువ సాంద్రత కలిగిన గ్రహం సౌర కుటుంబంలో శని ఒకటే. శని గ్రహ వలయాల్లో చిన్న చిన్న మంచు, రాళ్ళు ముక్కలు ఉంటాయి. దీనికి 62 ఉపగ్రహాలు ఉన్నాయి. అన్ని మంచుతో కూడుకుని ఉంటాయి. వీటిలో టైటన్, ఎన్సెలాడస్లలో గ్రహగర్భ చైతన్యం ఉంది. టైటన్ సౌర వ్యవస్థలోని అతిపెద్ద ఉపగ్రహాల్లో రెండవది. ఇది బుధగ్రహం కంటే పెద్దది. గణనీయమైన స్థాయిలో వాతావరణం ఉన్న ఏకైక ఉపగ్రహం టైటన్. నెక్స్ట్ యురేనస్. యురేనస్ సూర్యుని నుండి 19.2 AU దూరంలో ఉంది. ద్రవ్యరాశి 14 m. బాహ్య వ్యవస్థలోని గ్రహాల్లో ఇది అత్యంత తేలికైనది. ఇది సూర్యుని చుట్టూ దొర్లుతూ పరిభ్రమిస్తుంది. దీని భ్రమణాక్షం పక్కకు వంపు తిరిగి దాని పరిభ్రమణ కక్షకు దాదాపు సమాంతరంగా ఉంటుంది. ఇది పెద్ద గ్రహాల కంటే దీని గర్భం చల్లగా ఉంటుంది. చాలా తక్కువ ఉష్ణాన్ని అంతరిక్షంలోకి పంపిస్తుంది. యురేనస్ కి 27 ఉపగ్రహాలు ఉన్నాయి. వీటిలో టైటానియా, ఒబేరాన్, ఆంబ్రియల్, ఏరియల్, మీరాండాలు పెద్ద. నెక్స్ట్ గ్రహం నెప్ట్యూన్. నెప్ట్యూన్ సూర్యుని నుండి 30.1 AU దూరంలో ఉంది. యురేనస్ కంటే కొద్దిగా చిన్నదైనప్పటికీ ద్రవ్యరాశి దానికంటే ఎక్కువ, అంటే సాంద్రత యురేనస్ కంటే ఎక్కువ. యురేనస్ కంటే ఎక్కువ ఉష్ణాన్ని అంతరిక్షంలోకి పంపిస్తుంది, కానీ గురుడు శనిల కంటే తక్కువ. నెప్ట్యూన్ కి 14 ఉపగ్రహాలు ఉన్నాయి. వీటిలో అతిపెద్దదైన ట్రైటన్ ద్రవ నైట్రోజన్ బుగ్గలతో గ్రహగర్భ చైతన్యం కలిగి ఉంది. పెద్ద ఉపగ్రహాల్లో ట్రైటన్ ఒక్కటే రెట్రోగ్రేడ్ కక్షలో తిరుగుతుంది. నెప్ట్యూన్ కక్షలో అనేక గ్రహాలు ఉన్నాయి. వీటిని నెప్ట్యూన్ ట్రోజన్లు అంటారు. ఇవి నెప్ట్యూన్తో 1:1 అనుకంపంలో ఉన్నాయి. సెంటార్లు అంటే ఏంటో చూద్దాం. సెంటార్లు మంచుతో కూడుకుని ఉన్న తోకచుక్కల వంటి ఖగోళ వస్తువులు. ఇవి సూర్యుని చుట్టూ అండాకార కక్షలో పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటి సెమీ మేజర్ అక్షం గురుడి కంటే ఎక్కువగాను అంటే 5.5 AU, Neptune కంటే తక్కువగాను అంటే 30 AU ఉంటుంది. అతిపెద్ద సెంటార్ అయిన 10199 చారిక్లో 250 కిలోమీటర్ల వ్యాసం కలిగి ఉంటుంది. మొట్టమొదటి కనుక్కున్న సెంటారు 2060 చిరోన్ సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు తోకచుక్కలకు లాగానే తోక ఏర్పడి ఉంది. అందుచేత దీన్ని తోకచుక్కలుగా వర్గీకరించారు. తోకచుక్కల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. తోకచుక్కలు సౌర వ్యవస్థలోని చిన్న వస్తువుల్లో ఒకటి. ఇవి కొన్ని కిలోమీటర్ల పరిమాణంలో ఉంటాయి. ఎక్కువగా మంచుతో కూడుకుని ఉంటాయి. సూర్యుని చుట్టూ ఇవి చాలా పెద్ద అండాకార కక్షలో పరిభ్రమిస్తూ ఉంటాయి. ఈ కక్షలు పెరిహేలియన్ అంతర్గ్రహాల కక్ష లోపల ఉండగా అప్హేలియన్ ప్లూటోకు బాగా ఆవల ఉంటుంది.
ఏదైనా తోకచుక్క అంతర్సౌర వ్యవస్థలోకి ప్రవేశించేటప్పుడు సూర్యునికి దగ్గరగా ఉండటం చేత వాటి ఉపరితలంపై ఉండే మంచు కరిగి ఘనస్థితి నుండి అంటే ద్రవస్థితికి రాకుండా ఏకంగా ఆవిరైపోతుంది. ఇది తోకలాగా అంతరిక్షంలోకి విస్తరిస్తుంది. ఇది ఉత్త కంటికే కనిపిస్తుంది. ఈ తోకను ఇంగ్లీష్లో కోమా అంటారు. స్వల్పకాలిక తోకచుక్కల కక్షా వ్యవధి 200 సంవత్సరాల లోపే ఉంటుంది. దీర్ఘకాలిక తోకచుక్కల కక్షా వ్యవధి వేల సంవత్సరాలు ఉంటుంది. స్వల్పకాలిక తోకచుక్కలు కైపర్ పట్టీల్లోనూ, హేల్ బాప్ వంటి దీర్ఘకాలిక తోకచుక్కలు ఊట్ మేఘంలోనూ ఉద్భవిస్తాయని భావిస్తున్నారు. క్రూడ్ సన్గ్రేజర్స్ వంటి చాలా తోకచుక్కల సమూహాలు ఒకే మాతృక విచ్ఛిన్నం కావడంతో ఉద్భవించాయి. హైపర్బోలిక్ కక్షల్లో పరిభ్రమించే తోకచుక్కలు సౌర కుటుంబానికి ఆవల ఉద్భవిస్తాయి. కానీ వాటి కక్షలను ఖచ్చితంగా నిశ్చయించడం కష్టం. సూర్యుడి కారణంగా తమలో ఉన్న మంచునంతటినీ కోల్పోయిన తోకచుక్కలను ఏస్టరాయిడ్లుగా వర్గీకరించారు. ఇప్పుడైతే ట్రాన్స్ నెప్ట్యూనియన్ ప్రాంతాల గురించి అయితే తెలుసుకుందాం. నెప్ట్యూనియన్కు ఆవల కైపర్ బెల్ట్ చెదిరిపోయిన వస్తువుల డిస్కులు ఉన్న ప్రాంతాన్ని ట్రాన్స్ నెప్ట్యూనియన్ ప్రాంతం అని అంటారు. శాస్త్రవేత్తలు ఈ ప్రాంతాన్ని అంతగా పరిశోధించలేదు. అనేక వేల చిన్న చిన్న వస్తువులు ఈ ప్రాంతంలో ఉన్నట్లు తెలుస్తుంది. వీటిలో అతిపెద్ద వస్తువు వ్యాసంలో 5వ వంతు మాత్రమే ఉంటుంది. ద్రవ్యరాశి చంద్రుని కంటే చాలా తక్కువ. ఈ ప్రాంతాన్ని సౌర వ్యవస్థ యొక్క మూడవ మండలంగా అంతర్బాహ్య వ్యవస్థల తర్వాత భావిస్తున్నారు. కైపర్ బెల్ట్ కూడా ఆస్టరాయిడ్ బెల్ట్ లాంటిదే. అయితే దీనిలోని వస్తువులు ప్రధానంగా మంచుతో కూడుకుని ఉంటాయి. సూర్యుడి నుంచి 30 నుండి 50 AU దూరంలో ఈ పట్టి ఉంది. కైపర్ బెల్ట్ లో ముఖ్యంగా చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి. వీటిలో పెద్దవైన కోరు, వరుణ, ఓర్కస్లు మరింత సమాచారం లభిస్తే వాటిని మరుగుజ్జు గ్రహాలుగా వర్గీకరించే అవకాశం ఉంది. 50 కిలోమీటర్లు పైబడిన వ్యాసం గల కైపర్ బెల్ట్ వస్తువులను 1,00,000కు పైగా ఉన్నాయని ఒక అంచనా. కానీ కాపర్ పట్టి మొత్తం ద్రవ్యరాశి భూమి ద్రవ్యరాశిలో 10వ వంతో 100వ వంతో ఉంటుంది. ఈ పట్టీలోని అనేక వస్తువులకు ఉపగ్రహాలు ఉన్నాయి. చాలా వాటి కక్షలు ఎక్లిప్టిక్ తలాన్ని దాటిపోతున్నాయి. కైపర్ బెల్ట్ను సాంప్రదాయక, అనుకంపనిక అనే రెండు విభాగాలుగా వర్గీకరించవచ్చు. అనుకంపనలు నెప్ట్యూన్తో లింక్ అయి ఉన్న కక్షలు సాంప్రదాయక బెల్ట్తో వస్తువులు నెప్ట్యూన్తో అనుకంపనలో లేవు. ఇవి 39.4 AU నుండి 47.7 AU దూరం దాకా విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ ప్లూటో అండ్ చరోన్ గురించి తెలుసుకుందాం. మరుగుజ్జు గ్రహం ప్లూటో కైపర్ బెల్ట్లోని అతిపెద్ద వస్తువు. 1930లో కనుగొన్నప్పుడు దీన్ని 9వ గ్రహంగా భావించారు. 2006లో గ్రహ నిర్వచనాన్ని ప్రామీకరించినప్పుడు ప్లూటో గుర్తింపు మారింది. ప్లూటో కక్ష ఎక్లిప్టిక్ తలానికి 17 డిగ్రీల కోణంలో వాలి ఉంది. దీని కక్ష 29.7 AU perihelion నుండి 49.5 AU aphelion A కలిగి ఉంది. ప్లూటో నెప్ట్యూన్తో 3:2 అనుకంపనలను కలిగి ఉంది. ఇటువంటి అనుకంపన కలిగిన కక్షల్లో తిరిగే కైపర్ బెల్ట్ వస్తువులను ప్లూటినోలు అంటారు. ప్లూటో ఉపగ్రహాల్లో కల్లా వరోన్ అతిపెద్దది. ఈ రెండు ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతున్నట్లు కనిపిస్తాయి. అందుచేత వీటిని ఒక బైనరీ వ్యవస్థలో ఉన్నట్లుగా భావించడం కద్దు. చరోన్కు ఆవల మరో 4 చాలా చిన్న ఉపగ్రహాలు అంటే స్టిక్స్, నిక్స్, కేర్బోరోసు, హైడ్రోలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ మాకే మాకే హామియా గురించి తెలుసుకుందాం. మాకే మాకే ప్లూటో కంటే చిన్నదైనప్పటికీ కైపర్ బెల్ట్లోని వస్తువుల్లోకెల్లా అతిపెద్దది. ప్లూటో తర్వాత కైపర్ బెల్ట్లోని వస్తువులకెల్లా అత్యంత వెలుగు కలిగింది. 2008లో దీన్ని మరుగుజ్జు గ్రహంగా వర్గీకరించారు. దీని కక్షవాలు 29 డిగ్రీలు. ఇది ప్లూటో కక్షవాలు కంటే ఎక్కువ. హామియా కక్ష కూడా మాకే మాకే కక్ష లాంటిదే. అయితే ఇది నెప్ట్యూన్తో 7:12 కక్ష అనుకంపన కలిగి ఉంది.
దీని పరిమాణం మాకే మాకే అంతే ఉంది. దీనికి 2 ఉపగ్రహాలు ఉన్నాయి. దీని భ్రమణ కాలం 3.9 గంటలు. ఈ భ్రమణ వేగం దీన్ని సాగినట్లుగా చేస్తుంది. 2008లో దీన్ని మరుగుజ్జు గ్రహంగా వర్గీకరించారు. నెక్స్ట్ అయితే చదును చక్రం గురించి అయితే తెలుసుకుందాం. కైపర్ బెల్ట్ దాటి చాలా దూరం వరకు వ్యాపించి ఉండే చదును చక్రం స్వల్పకాలిక తోకచుక్కల జన్మస్థానం అని భావిస్తారు. సౌర వ్యవస్థలో నెప్ట్యూన్ బాహ్య ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఈ చక్రంలోని వస్తువులు చెల్లా చెదురయ్యాయి. వీటి కక్షల పెరిహీలియన్ కైపర్ బెల్ట్ లోపల ఉండగా అప్హీలియన్ చాలా దూరం ఉంటుంది. వీటి కక్షలు ఎక్లిప్టిక్ కు బాగా వాలుగా ఉంటాయి. కొన్నైతే ఎక్లిప్టిక్ కు లంబకోణంలో ఉంటాయి. ఈ చక్రం కైపర్ బెల్ట్ లోని ఒక ప్రాంతమేనని, ఇందులోని వస్తువులు కైపర్ బెల్ట్ లోని చదురని వస్తువులని భావిస్తారు. నెక్స్ట్ అయితే ఎరిస్ గురించి తెలుసుకుందాం. ఎరిస్ సూర్యుడి నుండి సగటు దూరం 68 ఏయులు. చదును చక్రంలోని వస్తువుల్లో అతిపెద్దది ప్లూటో అంతరి వ్యాసమే ఉన్నప్పటికీ ద్రవ్యరాశి దానికంటే 25% ఎక్కువగా ఉండటం చర్చకు మూలమైంది. మరుగుజ్జు గ్రహాల్లోకెల్లా ఇది అతిపెద్దది. దీనికి డైస్నోమియా అనే ఉపగ్రహం ఉంది. ప్లూటోలాగా దీని కక్ష కూడా బాగా ఎక్సెంట్రిక్ గా ఉంటుంది. దీని కక్ష యొక్క పెరిహీలియన్ 38.2 AU నుండి, అంటే సూర్యుడి నుండి ప్లూటోకున్నంత దూరం అన్నమాట. అప్హీలియన్ 97.6 AU దూరం అన్నమాట. ఇది ఎక్లిప్టిక్ నుండి బాగా వాలి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే సౌర కుటుంబంలోని వస్తువుల యొక్క చిత్రాలు. బుధగ్రహం కంటే పెద్దవైన 2 ఉపగ్రహాలు బృహస్పతికి ఉపగ్రహమైన గ్యానిమీడ్, శనికి ఉపగ్రహమైన టైటన్. ఉండటానికి బుధుడి కంటే పెద్దవైన వీటి ద్రవ్యరాశి మాత్రం బుధుడి ద్రవ్యరాశిలో సగం కంటే తక్కువ. ఏయు నిర్వచనం ప్రకారం సూర్యుని చుట్టూ తిరిగే వస్తువులను 3 వర్గాలుగా విభజించవచ్చు. గ్రహాలు, మరుగుజ్జు గ్రహాలు, సౌర వ్యవస్థలోని చిన్న వస్తువులు. గ్రహం అంటే సూర్యుని చుట్టూ తిరుగుతుండాలి, తనను తాను గోళాకారంలోకి మార్చుకునేంతటి గురుత్వ శక్తి తన చుట్టూ ఉన్న చిన్నపాటి వస్తువులన్నింటినీ తనలో కలిపేసుకునేలా ఉండాలి.
కలిగి ఉండాలి.
ఈ నిర్వచనం ప్రకారం సౌర కుటుంబంలోని 8 గ్రహాలున్నాయి. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో, కైపర్ వంటి పట్టీల్లో తన చుట్టూ ఉన్న వస్తువులను మింగేయలేదు. కాబట్టి అది ఈ నిర్వచనంలో ఇమడదు. మరుగుజ్జు గ్రహం సూర్యుని చుట్టూ తిరుగుతుండాలి, తన గురుత్వ శక్తి కారణంగా దాదాపు గోళాకారంలోకి మారి ఉండాలి. తన చుట్టూ ఉన్న చిన్నపాటి వస్తువులను తనలో కలిపేసుకుని ఉండకూడదు, అది ఉపగ్రహమై ఉండకూడదు. ప్లూటో మరుగుజ్జు గ్రహం. మరో 4 మరుగుజ్జు గ్రహాలను కూడా ఏయు గుర్తించింది. అవి సెరెస్, హామియా, మాకే మాకే, ఏరిస్. సూర్యుడి చుట్టూ తిరుగుతున్న మిగతా వస్తువులను సౌర వ్యవస్థలో చిన్న వస్తువులు అంటారు. ఒక నక్షత్ర వ్యవస్థలో కేంద్రంలో ఉన్న నక్షత్రం నుండి ఎంత దూరంలోనైతే నీరు, ammonia, methane, carbon dioxide, carbon monoxide వంటివి ఘనీభవించిపోతాయో ఆ దూరాన్ని ఫ్రాస్ట్ లైన్ అంటారు. దీన్నే స్నో లైన్, ఐస్ లైన్ అని కూడా అంటారు. ఇంతకీ ఏయు మీనింగ్ ఏంటో తెలుసా? ఏస్ట్రోనామికల్ యూనిట్. సూర్యుడి నుండి భూమికి ఉన్న దూరాన్ని ఏస్ట్రోనామికల్ యూనిట్ అని అంటారు. 1 AU equal to 14,95,97,871 కిలోమీటర్లని అర్థం. భూమి ద్రవ్యరాశికి ఎర్త్ మాస్ అంటే ఎన్ని రెట్లో ఇది సూచిస్తుంది. ఎర్త్ అనేది భూమి ఖగోళ శాస్త్రంలో ఇచ్చిన సంకేతం. ప్రస్తుత భూమి ద్రవ్యరాశి అంచనా M earth equal to 5.9722 into 10 to the power of 24 kilograms. గ్రహాలు ఏర్పడిన విధానాన్ని ఏక్రిషన్ అంటారు. సూర్యుడి చుట్టూ తిరుగుతున్న ధూళితో కూడిన డిస్కులోని వస్తువులు ఒకదానితో ఒకటి అతుక్కుని పెద్దవయ్యాయి. అలా పెద్దవైన వస్తువులకు చుట్టూ ఉన్న చిన్న చిన్న వస్తువుల కంటే గురుత్వ శక్తి ఎక్కువ ఉంటుంది. దాంతో అవి చిన్న వస్తువులను తమలో కలిపేసుకుని మరింత పెద్దవయ్యాయి. అలా ఆదిమ గ్రహాలు ఏర్పడ్డాయి. దీన్ని ఏక్రిషన్ అంటారు. ఒక ఖగోళ వస్తువు యొక్క పరిభ్రమణ దిశ మాతృ వస్తువు యొక్క భ్రమణ దిశకు వ్యతిరేక దిశలో ఉంటే దాన్ని రెట్రోగ్రేడ్ కక్ష అని అంటారు.
ఒకే దిశలో ఉంటే దాన్ని ప్రోగ్రేడ్ కక్ష అంటారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. నా ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.